తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించబోతున్న అందాల పోటీలకు BRS పార్టీ వ్యతిరేకిస్తుందా అనే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి BRS assembly whip QUTHBULLAPUR MLA KP Vivekanand గారు ఉన్నారు. అంటే సార్, సీఎం సమీక్ష సమావేశం నిర్వహించడం పట్ల మీరు వ్యతిరేకిస్తున్నారు?
నేనేమంటా ఉన్నానంటే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సమీక్షించాల్సినటువంటి ముఖ్యమైన అంశాలు అనేకం ఉన్నాయి. సమస్యలు, అనేక సమస్యలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. వాటన్నింటినీ కూడా గాలికి వదిలేసి మరి మేము కేవలం అందాల పోటీలపైనే సమీక్షించుకుంటామంటే కరెక్ట్ కాదని చెప్పి చెప్తా ఉన్నాం. ఆ సమీక్ష ఎవరైనా చేయొచ్చు, ఏ మంత్రి అయినా చేయొచ్చు, ఏ అధికారైనా చేయొచ్చు. అది పెద్ద అందాల పోటీలు అంటే పేరుకు అందాల పోటీలు లక్షల మంది కోట్ల మంది వచ్చేసి చూడాల్సినటువంటి ఒక పోటీలు ఏం కాదు కదా అవి. అందరితో పాటు సరే అయితే ఒక ఆఫీసర్ చేస్తాడు, ఒక మినిస్టర్ చేస్తాడు, అయిపోతుంది. సీఎం లెవెల్లో ఈరోజు ముఖ్యమంత్రి గారి స్థాయిలో చాలా సమస్యలు పరిష్కరించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు అన్నదాతలు రోడ్ల పైనకి వస్తూ ఉన్నారు, ఈరోజు నిరుద్యోగులు రోడ్ల పైనకి వస్తూ ఉన్నారు, మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, విద్యార్థులు గురుకుల పాఠశాల విద్యార్థులు అనేక మంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, నగర ప్రజలు తాగునీరులకు ఇబ్బంది పడుతున్నారు, రైతులు సాగునీరులకు ఇబ్బంది పడుతున్నారు. వీటన్నింటినీ గాలి కరెంట్ లేక ఇబ్బంది పడతారు, కరెంటు సమస్యలు వస్తూ ఉన్నాయి చాలా చోట్ల, ట్రాన్స్ఫార్మర్ గాలిపోతూ ఉన్నాయి. ఇలాంటి అనేక సమస్యలను గాలికి వదిలేసి కేవలం నేను అందాల పోటీల్లో నేను సమీక్షిస్తా అంటే ఖచ్చితంగా మేము అబ్జెక్షన్ చేస్తాం, తప్పకుండా సమస్యలు పరిష్కరించి కోరుతాం, డిమాండ్ చేస్తాం.
అంటే సార్, రాష్ట్ర ఇమేజ్ని పెంచడానికే కదా ఇవి నిర్వహించబోతున్నాం అన్నట్లు కూడా కాంగ్రెస్ నాయకుల.
రాష్ట్ర ఇమేజ్ పెంచుతా అంటే ఇబ్బంది ఏం లేదు, పెంచాలా తప్పకుండా. కానీ ఈరోజు నిన్ననే రియల్ ఎస్టేట్ నిన్నే ఒక సంస్థ రిలీజ్ చేసినటువంటి దాంట్లో 41% కమర్షియల్ స్పేస్ అబ్జర్వేషన్లో తగ్గినాం. దానిపైన సమీక్ష నిన్న వచ్చిన రిపోర్ట్, అది 2 నెలల కింద వచ్చిన రిపోర్ట్లు కూడా ప్రాపర్టీ ట్రాన్సాక్షన్లో మనం చెన్నై బెంగళూరు కంటే తగ్గిపోయినాం, మనం పెరగలేదు మనకి. ఇవన్నిటికీ కారణం ఏదో దాన్ని సమీక్షించి దానికి పరిష్కారం చూపెట్టాల్సిన ప్రయత్నం చేయాలని చెప్తున్నాం. అందాల పోటీలు పెట్టు, ఇమేజ్ని పెంచంటే ఇవన్నీ పోతున్నాయి కదా. కాబట్టి అందాల పోటీలు పెడితే ఇమేజ్ పెరుగుతుంది, రైతులకు నీళ్ళు లేకపోతే ఏం కాదు, ప్రజలకు తాగునీళ్ళు లేకపోతే ఏం కాదు, ఏ సమస్య ఉన్నా పరిష్కారం కాదు. కొన్ని అందాల పోటీలు పెడితే ఇమేజ్ పెరుగుతుంది కరెక్ట్ కాదు కదా. నీకు ఇక్కడ మౌలికమైన సదుపాయాలు కల్పించడంతో పాటు చక్కటి పరిపాలన అందిస్తేనే నీకు ఇమేజ్ పెరుగుతుంది కదా. అసలే నీ వదిలిపెట్టేసి నువ్వు ఉత్తుతే మీద పెట్టుకుంటా అంటే కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి మేము మనం ప్రశ్నిస్తూ ఉన్నాం.
రజతోత్సవ సభలో BRS అధినేత కేసీఆర్ అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా విలన్ కాంగ్రెసే తెలంగాణకని చెప్పడం పట్ల కాంగ్రెస్ మంత్రులు అయితేనేమి నాయకులు అయితేనేమి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అక్కసుతోనే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని చెప్తున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి?
తప్పకుండా వారు చెప్పిన మాట వాస్తవం. కాంగ్రెస్ పార్టీ తెలంగాణకి గతం నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేస్తూనే వస్తుంది, తెలంగాణ ప్రజలు అన్యాయం చేస్తూనే వస్తూ ఉంది. ఇప్పుడు కూడా తప్పుడు హామీలు వచ్చేసి ఈరోజు అధికారంలోకి వచ్చి చక్కటి మంచిగా ఉన్న రాష్ట్రాన్ని మొత్తం అంతా కూడా ఆగమాగం చేసినని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి 100% తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిరంటే కూడా కేసీఆర్ గారు నిరాహార చేసి తన ప్రాణాన్ని సైతం లెక్కపెట్టకుండా మరి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి చరిత్ర మనందరం చూసినాం, ప్రజల అనుభవంలో ఉంది అది. కాబట్టి తప్పనిసరి రాజకీయ అవసరాల కోసం వాళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు తప్ప వారు తెలంగాణ ప్రజల ప్రేమతో ఇవ్వలేదు. కాబట్టి తప్పకుండా తెలంగాణ రాష్ట్రానికి ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నెంబర్ 1 విలన్ అని చెప్పి తప్పకుండా చెప్తాం, ఖచ్చితంగా నిరూపించారు కూడా గతంలో కూడా.
ఎన్నికల సమయంలో ఆ గాంధీ ఈ గాంధీ డూప్లికేట్ గాంధీలు ఢిల్లీ నుంచి వచ్చారని కేసీఆర్ అనడం పట్ల కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి రాహుల్ గాంధీకి క్షమాపణలు చెప్పాలి కేసీఆర్ అని అయితే డిమాండ్ చేస్తున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి?
ఇక చూడండి, ఇప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
మీరు మా కేసీఆర్ గారిని తిట్టినప్పుడు ఇక్కడ నిద్రపోయారా? ఈ చరిత్రలో, దేశ చరిత్రలో ఏ నాయకుడు ఎవరు చావు కోరుకోడు. మన శత్రువు కూడా మంచిగా ఉండాలి, మన చావు కోరుకో మనం. అలాంటిది కాంగ్రెస్ పార్టీ నాయకులు కేసీఆర్ గారు చావు కోరుకున్నారండి. మొన్న అలా మాట్లాడినారు, ఎంత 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 అవమానకరంగా మాట్లాడినారు, ఎంత దిగజారు మాట్లాడినారు. ఒక రాజకీయ సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడారు. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ వేదిక పైన మాట్లాడండి కదా, వారికి చెప్పమని చెప్పండి ఫస్ట్. చెప్తే తప్పకుండా గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవడం ఉంటుంది. మీరు మంచి మాట తప్పకుండా మాత్రం మంచి మాటలు వస్తాయి.
సెక్రటేరియట్లో హౌస్ కీపింగ్ ఉద్యోగులు 2 నెలలు జీతం చెల్లించాలని నిరసనలు చేపట్టారు. అంటే కాంగ్రెస్ పరిపాలన విఫలమైందని చెప్పొచ్చా దీన్ని బట్టి?
ఘోరంగా విఫలమైంది. వాళ్ళే కాదు, చాలామంది ఉద్యోగులకి, చాలామంది అన్ని వర్గాల ప్రజలు ఈరోజు అసంతృప్తితో ఉన్నారు. ఆశల పల్లికలు ప్రజలకి ఆశలు చూపించి ఓట్లు వేయించుకుని ఓట్లు దండుకొని ఈరోజు పరిపాలనకు వచ్చినారు. అవన్నీ అడుగుతా ఉంటే వారిని పట్టించుకోకుండా ఇట్లా అందాల పోటీలపైన సమీక్షిస్తున్నాడు. అది కదా ప్రజల ఆగ్రహం అంతా కూడా. తప్పకుండా రాబోయే రోజులు ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.